Hola amigos. మీకు తెలుసా, వానపాములు రోజుకు 6 సార్లు పైకి రావాల్సి వస్తుంది భూమి మీదకి. ఎందుకంటే అవి వాటి వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని భూమి మీద వదలాలన్నమాట. సో అవి రోజు కిందికి వెళ్తాయి అండ్ రోజు పైకి వస్తాయి. అలా ఒక్క రోజుకి 6 సార్లు వస్తాయి. అట్లీస్ట్ రెయినీ సీజన్లో అయితే కంపల్సరీగా రావాలి. ఎందుకంటే అవి వెళ్ళేటప్పుడు హోల్స్ చేస్తాయి అన్నమాట. సో వర్షం పడ్డప్పుడు లేకపోతే వర్షం పడనప్పుడు కూడా నార్మల్గా ఆ హోల్స్ నుంచే ఆక్సిజన్ వెళ్ళుద్ది బేసిక్గా. అండ్ ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ హోల్స్ నుంచే వాటర్ లోపలికి ఇంకుతుంది అనమాట. అయితే ఇప్పుడు సో అవి రోజుకు 12 హోల్స్ నిలువుగా చేయాలి. అంటే పైకి రావడానికి ఒక హోల్, మళ్ళీ కిందికి వెళ్ళడానికి ఒక హోల్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అవి సైడ్స్ కూడా హోల్స్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ వాటిని తినడానికి వచ్చే ఏమైనా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడానికి. అయితే ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు ఇలా చేస్తున్నానంటే, ఇప్పుడు నేను ఒక ఎర్త్ వామ్ ఇక్కడ వచ్చి తన వేస్ట్ని డిపాజిట్ చేస్తుంది ఇక్కడ. సో అది ఇప్పుడు ఇక్కడ పెడుతుంది అది. సో అది నేను ఒకసారి చూశాను. అండ్ సో ఇప్పుడు అదే చూస్తున్నాను నేను. <laughs> అయితే ఈ వేస్ట్ మీరు చూసే ఉంటారు, భూమి మీద ఇగో ఇలా ఉంటుంది. ఇది ఇలా గుట్టలు గుట్టలుగా చిన్న చిన్న గుట్టలుగా ఉంటుంది అనమాట. అయితే వీటిని ఇవి రోజు వచ్చి చేస్తాయి. అయితే నేను ఇక్కడ చూస్తుంది పర్టికులర్గా ఇప్పుడు ఇక్కడ డిపాజిట్ చేస్తుంది ఇది. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే తేమ వచ్చేసి చాలా వెట్టుగా ఉంది. ఇది చూస్తే మీరు చాలా వెట్టుగా ఉంటుంది. అండ్ దీన్ని కొంచెం తీసారనుకో పైకి చూస్తే ఇప్పుడు మీకు ఒక చిన్న హోల్ కనిపిస్తుందా? వెల్, మీకు ఆ హోల్ కనిపించిందో లేదో తెలియదు, బట్ ఇక్కడ మీరు లైవ్గా చూడొచ్చు అది టన్నెల్ ఎలా చేసుకుంటూ వెళ్తుందని చెప్పేసి వానపాము. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది సీదా కిందికి వెళ్ళిపోతుంది. సో అలా అది టన్నెల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. Incredible visual to watch, super. ఇదేమో తన క్యాస్టింగ్ డిపాజిట్ చేస్తున్నప్పుడు ఆ కిక్ చూడండి, మన కడుపులో ఉన్నప్పుడు తన్నినప్పుడు ఎలా ఉంటుందో ఆ సెన్సేషన్ వస్తుంది నాకైతే. ఇది వేరే యాంగిల్ నుంచి. సో ఇక్కడ మీరు క్లియర్గా ఆ మాయిశ్చర్ చూడొచ్చు, ఆ తేమ ఎంత వెట్టుగా ఉందో.
కొంచెం క్లియర్ విజువల్స్ కోసం కొంచెం యా. ఇప్పుడు అక్కడ ఒక చిన్న హోల్ ఉంది. సో ఏదైనా తీసుకొచ్చి దాన్ని డిస్టర్బ్ చేద్దాం. Just for the video, please do not do it, try not to disturb their వాటివి. So ఇప్పుడు ఒక హోల్ లాంటిది ఇక్కడ కనిపిస్తుంది కదా, క్లియర్గా ఒక హోల్ ఉందని తెలుస్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక చిన్నపాటి గడ్డపార లాంటిది తీసుకొచ్చి ఇక్కడ తవ్వుదాం. ఇక్కడ ఒకటి ఉంది సంథింగ్. దొరికిందొచ్. సో ఇది దీని సైజు. సో ఇక్కడ నాకు ఎలా తెలుసు ఇక్కడ ఎర్త్వామ్ ఉందని నాకు ఎలా తెలుసు? సో అది మ్యాటర్ అన్నమాట. సో అవి రోజుకి, సో ఇది ఇప్పుడు చాలా చిన్నగా ఉంది ఇది, అందుకే ఇది చిన్న చిన్నగా ఉంది దీని సైజు కూడా. <laughs> చిన్నోడు కదా, కొంచెం చిన్నగా తింటాడు. సో ఇది దీన్ని కప్పేద్దాం. సో ఏదో ఇది మీకు తెలియడం కోసం చేస్తున్నాను నేను. సో అది మ్యాటర్ అనమాట. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది. రీసెంట్గా నేను ఇక్కడే చూశాను, చాలా ఫ్రెష్గా ఉండే, కొంచెం సైజు కొంచెం పెద్దగా ఉండే. ఇంకో ఇది ఇక్కడ కానీ లోపల ఇక్కడ చూడండి. సో ఇవన్నీ వానపాములు పెట్టినవి. ఇది సైజ్. సో ఇవి రోజు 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 సో ఇలా హోల్స్ లోపల చేస్తాయి అనమాట. వానపాముల గురించి మీకు కొన్ని స్టాటిస్టిక్స్ చెప్పాలి. మీరు కానీ ఆ స్టాటిస్టిక్స్ విన్నారనుకోండి దిమ్మ తిరిగిపోద్ది. అంటే ఫస్ట్ వచ్చేసి ఈ ఏదైతే వేస్ట్ ఉన్నాయి కదా, అవి ఇప్పుడే కాస్టింగ్స్ అంటారు వీటిని. సో ఈ కాస్టింగ్స్ ఏదైతే అవి ఉన్నాయో ఇవి మన నార్మల్ ఎరువు కంటే 6 రెట్లు పవర్ఫుల్ అనమాట. సో మన నార్మల్ ఎరువు వేస్తే దానికంటే 6 టైమ్స్ చేస్తే ఈ వాల్యూ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక వానపాము ఒక ఎకరానికి అండ్ ఒక సంవత్సరానికి 3 టన్నుల ఎరువు ఇస్తుంది. <laughs> 3 టన్నుల ఎరువు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత ఉంటుందో అంత. సో ప్రతిరోజు ప్రతిరోజు వస్తాయి, పెడతాయి, వస్తాయి. అవి వాటి లైఫ్ అంతా ఇదే పని చేస్తుంటాయి, ఎరువుని క్రియేట్ చేయడమే, ఇంకే పని ఉండదు వాటికి. అండ్ అవి ఎకరానికి 3 లక్షల కిలోమీటర్లు టన్నెల్స్ చేస్తాయి అవి. ఇప్పుడు ఇందాక చూసారు కదా, అది లోపలికి వెళ్ళడం కానీ సైడ్స్కి వెళ్ళడం కానీ. సో ఇలా 3 లక్షల కిలోమీటర్లు. అండ్ ఇంకోటి ఏంటంటే వానపాములు అవి ఒకే వానపాము మేలు ఫీమేల్ అన్నమాట. ఆడ మగ రెండు ఒకటే. <laughs> అదొక లైక్ అడ్వాంటేజ్. సో దానివల్ల ఏమవుద్దంటే మగోడు కూడా పిల్లలు కంటాడు, ఆడోళ్ళు కూడా పిల్లలు కంటారు. సో అవి కుకూన్స్ అంటారు వాటిని, cuckoos something like that, I don't remember exactly. So ప్రతి ఒక్కటి 6 నెలల తర్వాత సంవత్సరానికి 700 వానపాముల్ని క్రియేట్ చేస్తాయి అనమాట. అంటే ఒక వానపాము 6 మంత్స్ తర్వాత వాటికి అది కనే శక్తి వస్తుంది అనమాట. అంటే బేసిక్గా ఎగ్స్ డెవలప్ చేసే శక్తి వస్తుంది. సో 6 నెలల తర్వాత ప్రతి ఇయర్ 700, మళ్ళీ ఆ 700 6 నెలల తర్వాత ప్రతి ఒక్కటి మళ్ళీ 700. సో ఇలా వీటి కెపాసిటీ ఒకసారి మీరు ఇమాజిన్ చేసుకొని చూడండి. అండ్ ఈ వానపాములు యూజువల్గా వచ్చేసి 2 to 3 years బతుకుతాయి అనమాట. సో ఈ 2 to 3 ఇయర్స్లో ఎప్పుడైతే అవి చనిపోతాయో అప్పుడు మీకు 10 గ్రామ్స్ ఆఫ్ ఎరువు వస్తుంది, 10 గ్రాములు. సో మీరు ఇమాజిన్ చేయండి ఇక. <laughs> సో ఇంత చేసిన అంటే మనం ఒక మనిషికి కొంచెం చేస్తేనే వాడు ఒకవేళ 2 మాటలు అంటేనే మనం తట్టుకోలేకపోతాం. అలాంటిది భూమికి ఇంత చేస్తున్నా కానీ మనం దున్నేసి ఎరువు లేసేసి చంపి పూడ్చిపెట్టేసి పునాదులు లేకుండా చేసేసాం వాటికి. వెల్ ఎనీవే, సో ఎరువు ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాటి నుంచి వస్తుంది. సో వాటిని మనం బతికిస్తే అవి మనల్ని ఈజీగా బతికిస్తాయి. సో వానపాములు.